రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఏడో తేదీ మంగళవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. కలర్ మిక్స్ రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. ఆకు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల పది రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధర వివరాలు తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ కలిపి నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై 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 రూపాయలు. యాభై, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, అరవై, అరవై రూపాయలు, అరవై, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, నెంబర్ వన్, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, సుగంధ్రాలు యాభై, యాభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. మూడే బ్యాగ్ మూడే బ్యాగ్ వస్తుంది.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు. ముందరకు రారా రే, ఎన్ని దినాలు అడుక్కునేది నిన్నే? ఎవరు పూసుకుంటావు మళ్ళీ ఎల్లిడిస్తే ఎన్నివే?
ఆరునూరు ఐనూట యాభై.
ఎన్నమ్మా ఇవే పెంచానికి? అమ్మ చెప్పి డైలీ ముందర ఉంటుంది చూడబ్బా. ఆరునూరు గ్రాములు యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు.